ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజ్లో ఘనంగా బాలల దినోత్సవ వేడుకలు. శుక్రవారం బాలల దినోత్సవ వేడుకలను ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో స్థానిక ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ పి మురళి ఆధ్వర్యంలో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ పి మురళి మాట్లాడుతూ, జవహర్ లాల్ నెహ్రూ భారతదేశానికి స్వాతంత్ర్యం అనంతరం మొదటి ప్రధాని, ప్రజా నాయకుడు మరియు గొప్ప దృష్టికోణం కలిగిన నాయకుడిగా ప్రసిద్ధి. జవహర్ లాల్ నెహ్రూ 1889 నవంబర్ 14న పటియాలాలో జన్మించారు. ఆయన భారతదేశంలో స్వాతంత్ర పోరాటం నుండి ఆ తర్వాత ప్రజల అభివృద్ధి కోసం చేసిన కృషితో 1947 నుండి 1964 వరకు నెహ్రూ భారతదేశం యొక్క మొదటి ప్రధానిగా పనిచేశారు అని, స్వతంత్రత అనంతరం దేశాన్ని మానవ సంస్కృతి, విద్య, పరిశ్రమలపై దృష్టి పెట్టి అభివృద్ధి చేసేందుకు పనిచేశారు.
మన నుంచి కూడా ఎంతో కొంత ఆశిస్తారా, ఆశించరా? మనం అందరం కూడా తిరిగి ఇవ్వాలా లేదా? తిరిగి ఇవ్వాలి కదా. ఏమి ఇవ్వగలుగుతాం మనము?
Yes, 100% result with state ranks, with state ranks అది అవసరం. సో 100% రిజల్ట్ రావడానికి కృషి చేయాలి, స్టేట్ ర్యాంక్స్ రావడానికి కృషి చేయాలి. మనకు మొత్తం రాచర్ల మోడల్ స్కూల్లో తప్ప అది మన టీచర్స్ గొప్పతనం. ఇంత కలెక్టివ్గా వర్క్ చేయడం అనేది వాళ్ళ గొప్పతనం. ఎట్ the same time దానికి తగ్గట్టు రేపు రిజల్ట్ రావాలి. రేపు రిజల్ట్ రాకపోతే నిరూపించాల్సిన అవసరం మీ అందరికీ ఉంది. మీ అందరు నిరూపించాలి. అందుకే నేను తగ్గట్టు మీ అందరి చేతుల్లో బుక్స్ పెట్టాం. ఇంటర్మీడియట్ వాళ్ళందరి చేతుల్లో, ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలని ఆ బుక్స్ పెట్టాం. అలాగే ఈరోజు ఫోటో ప్రతి ఒక్కరికి మీకు అది తీపి గుర్తుగా మీ చేతుల్లో ఉన్నాయి కూడా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా మంచి రిజల్ట్ తీసుకొని రావాలి. హ్యాపీగా తినిపోవడం కాదు. ఉరికే జ్వాల రత్నాలు సాధించే మణిపూసలు ఖచ్చితంగా సాధించి తీరాలి. మీ అందరినీ, మీలో చాలా మందిని నేను మన విద్యాశాఖ మంత్రి పక్కన చూడాలనేటువంటిదే నా కోరిక. అలాగే ఇక్కడ మీ తల్లిదండ్రులందరికీ సన్మానం ఖచ్చితంగా అందరి చేత చేయించాలనేదే నా కోరిక. అది మీరు కూడా పెట్టుకోండి. మా పేరెంట్స్కి ఇక్కడ కూర్చున్న టీచర్స్ లాగా మేము కూర్చోబెట్టి సన్మానం చేయాలి అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. ఇది ఈ రోజు ఈ విషయాలన్నీ మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, ఏదైనా కానీ ఒక యుద్ధానికి ముందు మోగించే ముందు చెప్తారు, ఒక పండగ జరుగుతుంది. అలాగే ఈ రోజు ఈ పిల్లల పండుగ అనేది మీ చదువుకు, మీ ఎయిమ్కి ఒక నాంది కావాలి. నాంది అయ్యి మీరు ఈ రోజు నుంచి ఇంతకు ముందులాగా లేకుండా.